హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే కొన్ని పథకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ముందడుగైతే వేయడం జరిగిందండి. ఫ్రీ బస్ సంబంధించి ఎట్టకేలకు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. త్వరలోనే ఈ పథకాన్ని అయితే లాంచ్ చేయబోతున్నారట. ఇందుకు సంబంధించి కూడా జనవరిలో 2025 ముందుగా పథకం ప్రారంభించబోతున్నారు. ఎందుకంటే చాలా తొందరలోనే గైడ్లైన్స్ అనేది రిలీజ్ చేయబోతున్నారట. సంక్రాంతి కానుక ఈ గైడ్లైన్స్ వచ్చిన తర్వాత ఉగాది కానుకగా ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అనేది రిలీజ్ చేసింది కాబట్టి ఒక రోజు ముందే ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే మరొక జీవో కూడా రిలీజ్ చేశారు పెన్షన్లకు సంబంధించి, రిజర్వ్ అంటే వెరిఫికేషన్ సంబంధించి నడుస్తుంది. దాంతోపాటు మరొకటి ఏదైతే ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా అంటే 15 రోజుల్లోనే పెన్షన్లు అనేది ట్రాన్స్ఫర్ చేయాలని వితిన్ తొందరలోనే భర్త చనిపోతే భార్యకు ఇదో రకంగా సో 4000 రూపాయలు అంటే రాష్ట్రంలో పెన్షన్లు అనేది కొన్నిటిపైన ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది కొత్త పెన్షన్లు ఇవ్వడానికి. పథకం మీద తొందరలోనే ప్రారంభించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. మరొకటి తల్లికి వందనం. ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం కూడా అందరికీ అంటే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ప్రభుత్వం అనేది ఎంతమంది ఉంటే అంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళందరికీ అయితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రిలీజ్ చేస్తారు కాబట్టి సో ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటి అంటే మహిళా అకాడమీనా సో మొత్తం పేరు అంటే ఇందులో ప్రధానంగా జూన్లో ఏదైతే ఈ పథకాన్ని అయితే ప్రారంభించే అవకాశాలు అయితే ఉంది. అది కూడా 2025 కొత్త సంవత్సరం కానుకగా, ఎందుకంటే అప్పటికే అటెండెన్స్ పర్సెంటేజ్ ఇవన్నీ కూడా వస్తుంది కాబట్టి. మరొక పథకం వచ్చేసి అందరూ కూడా ఎదురు చూస్తుంది తల్లికి వందనం పథకం. ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతానికైతే అప్డేట్ అయితే ఉంది కాబట్టి. మరొక పథకం వచ్చేసి మహిళలకు సంబంధించి 1500 ఎవరికి ఇస్తారు ఏంది, దీనిలో కొత్త రూల్స్ ఏముంది అసలు, కొన్ని ఈ పథకానికి సంబంధించి కూడా కూటమి ప్రభుత్వం కొన్ని రాష్ట్రాలకు సంబంధించి కూడా వాటి ఆధారంగా తీసుకొని కర్ణాటక పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఇంకా స్టార్ట్ చేయలేదు. కాకపోతే కొన్ని రూల్స్ అనేది అక్కడ ఉన్న విధంగా మ్యారేజ్ అయిన వారికి ఇస్తారా, ఇంట్లో ఒకరికి ఇస్తారా, 19 నుంచి 59 సంవత్సరాల వరకు వయసు కలిగిన వారికి ఇస్తారు. సో మరి ఇక్కడ ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం ఏ రకంగా రూల్స్ అనేది రిలీజ్ చేయబోతున్నారు, ఇందుకు సంబంధించి కూడా ఈ పథకం అనేది ఎప్పుడంటే మరొక 6 నెలల సమయం పట్టే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ముందుగానే బస్సు సంబంధించి ఉచిత బస్సు అనేది ప్రారంభించే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈ మనకు మహిళలకు సంబంధించి 1500 రూపాయలు రావాలంటే తప్పనిసరిగా NPCI, bank account, Aadhaar card link ఇవన్నీ కూడా చేసి ఉండాలి కాబట్టి. సో మొత్తానికి అన్నిటికి సంబంధించి చిన్నగా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసే ప్రయత్నం అయితే చేశానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.